ఇప్పుడే టాయిన్ కాయిన్ టాస్ అవుతుంది అక్కడ. సో దాని స్టేటస్ ఏంటనేది చూసుకుందాం. మన రస్సల్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాడు, పక్కనే ఉన్నాడు. So he's doing the fielding drills. నిన్న మార్నింగ్ మ్యాచ్కి వచ్చా, ఈరోజు నైట్ మ్యాచ్. సో మొత్తానికి సెటప్ అంతా మార్చేశారు.
Cause there's no way we giving in, no giving up, so we say we go and bring all of the fight where we are from within.
Fun in the swimming pool. అక్కడ మ్యాచ్ జరుగుతుంది, ఇక్కడ స్టేడియంలో స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేస్తున్నాం. చియర్ గర్ల్స్ కూడా ఇక్కడ స్విమ్మింగ్ పూల్లోకి రావడంతో పూల్ పార్టీ లాగా తయారైంది. So we're having a lot of fun here. So నేనైతే ఈ వెస్ట్ ఇండీస్ గెలుపుని plus West Indies versus U S A మ్యాచ్ని ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో ఫుల్ ఎంజాయ్ చేస్తూ చూస్తున్నా. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే. మన ప్రపంచానికి స్వాగతం. నేను ప్రస్తుతానికి బార్బడోస్లో ఉన్నాను. బార్బడోస్ అనేది కరేబియన్ ఐలాండ్స్లో ఉంది. సో ఇది part of West Indies. So West ఇండీస్లో ఇక్కడ మనకి వరల్డ్ కప్ మ్యాచెస్ జరుగుతున్నాయి, దానికోసం వచ్చాను. ఫ్రెండ్స్, ఇక్కడ కెన్సింగ్టన్ ఓవల్ క్రికెట్ స్టేడియం దగ్గరకు వచ్చేసా. హాయ్. సో ఇక్కడ స్టేడియం ఉంది. ఈరోజు U S versus West Indies match, night match ఇది. So U S and West Indies రెండు కలిపి హోస్ట్ చేస్తున్నాయి, కో హోస్ట్ చేస్తున్నాయి ఈ వరల్డ్ కప్ని. సో ఫస్ట్ టైం యూఎస్ వాళ్ళు హోస్ట్ చేస్తున్నారు and U S and West Indies కలిపి ఆడుతున్నారు. ఇది ఇంట్రెస్టింగ్ అనమాట. రెండు హోస్ట్ నేషన్స్ ఈరోజు వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్న గేమ్ని మనం చూడబోతున్నాము. సో ఇక్కడ ఆల్రెడీ బోలంత మంది పోలీసుల పహారా కాస్తున్నారు. నిన్నటి మ్యాచ్లో ఎక్కువ జనాలు కనిపించలే, కానీ ఈరోజు హోమ్ టీమ్స్ కాబట్టి చాలా మంది జనాలు ఉన్నారు. సో ఇక్కడ ఫన్ అనేది ఆల్రెడీ స్టేడియం బయట నుంచే స్టార్ట్ అయింది. నిన్న మనకి స్టేడియం బయట ఎవరు ఎక్కువ కనబడలేదు, ఇప్పుడు మాత్రం అందరు స్టేడియం బయట కనిపిస్తున్నారు. ఎలా ఉందన్నది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు జనాలందరూ, మొత్తం జనాలతో నిండిపోయింది. మాక్సిమం హోమ్ టీమ్ అయిన వెస్ట్ ఇండీస్కే సపోర్ట్ ఉంటుంది. యుఎస్ క్రికెట్ టీం అనేది కొత్తది, కాకపోతే యుఎస్ నుంచి చాలా మంది విజిటర్స్ వచ్చి ఉంటారు. సో అందుకని వీళ్ళు ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అనమాట. యుఎస్ టీమ్కి సపోర్ట్ చేస్తారా, వెస్ట్ ఇండీస్ టీమ్కి సపోర్ట్ చేస్తారా అనేది చూడాలి. నిన్నటికి ఈ రోజుకి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. నిన్న మార్నింగ్ మ్యాచ్, ఈరోజు night match. And then they are all supporting West Indies team. Fabulous, fabulous. Fire పర్ఫార్మెన్స్ కూడా కనిపిస్తున్నారు. ఫైర్ పర్ఫార్మెన్స్ డాన్స్ చేస్తున్నారు చూడండి. ఇలా స్ట్రీట్ ఆర్టిస్ట్ అందరు కూడా పర్ఫార్మెన్సెస్ అనేది మ్యాచ్ ముందే స్టార్ట్ అయింది చూడండి. Wow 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 wow, fabulous fabulous. ఇప్పుడు ఇంకొకరు వచ్చారు. అయ్యో బాబోయ్, ఎంత పెద్ద స్టాండ్ వేసుకుని చేయడం అనేది ఎంత కష్టమో. Amazing amazing.
Wow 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 wow. తనంతలతోనే వాలంటీర్గా వచ్చింది. ఫైర్తో దాని కింద నడవబోతుందా? ఓ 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 ఫైర్ని ఎలా అంటించిందో చూడండి. Oh, she's making it even more tougher. కళ్ళకు గంతలు పెట్టుకొని మరి వెళ్తుంది. ఓ my God, తన పర్ఫార్మెన్స్ అయిపోయింది ఇప్పుడే. Fabulous, fabulous performance.
ఇప్పుడే టాయిన్ కాయిన్ టాస్ అవుతుంది అక్కడ. సో దాని స్టేటస్ ఏంటనేది చూసుకుందాం. సో ఇక్కడ అందరు వెస్ట్ ఇండీస్ ప్లేయర్స్ అందరు ఇప్పుడే ఇప్పుడే వాళ్ళ నెట్ ప్రాక్టీస్ చేస్తున్నారు. మన రస్సల్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాడు, పక్కనే ఉన్నాడు. So he's doing the fielding drills, catching drills చేస్తున్నాడు. టాస్ టు ఫాలో షార్ట్లీ అని ఉంది. సేమ్ నిన్నటి పార్టీ స్టాండే కానీ ఈరోజు మొత్తం అంతా కొంచెం రూపురేఖలు మారిపోయాయి. యుఎస్ టీమ్ రిప్రజెంటేషన్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఇంటర్నేషనల్ లెవెల్లో. సో వాళ్ళు రెడ్ కలర్ షర్ట్స్ వేసుకొని ఉందేమో యుఎస్ టీం వాళ్ళు, and dark blue colour West Indies team అనమాట. సో కాయిన్ టాస్ ఇంకా అవ్వలేదు. టాస్ అయితే మనకు తెలుస్తుంది who is going to play bat first and bowl first అని. ప్రస్తుతానికి అందరూ ఫీల్డింగ్ డ్రిల్స్ అయితే చేస్తున్నారు. నిన్న మార్నింగ్ మ్యాచ్కి వచ్చా, ఈరోజు నైట్ మ్యాచ్. సో మొత్తానికి సెటప్ అంతా మార్చేశారు. ఎల్లుండి కూడా ఇంకో మ్యాచ్ ఉంది, దాన్ని కూడా ఇంకా మళ్ళీ మార్చేస్తారట. ఇది పార్టీ స్టాండ్ అయినా సరే ఒక్కో రోజు ఒక్కో రకమైన సెటప్ తోటి ఇక్కడ ఎంటర్టైన్ చేస్తున్నారు. సో చూద్దాం, ఈరోజు హోమ్ టీమ్ వెస్ట్ ఇండీస్ వాళ్ళది కాబట్టి సో వెస్ట్ ఇండీస్లో జరుగుతుంది. సో ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది, ఎంత ఎంజాయ్ చేస్తారనేది చూద్దాం. ఇంతకుముందే స్టేడియం బయట చూసుకున్నాం కదా, lot of entertainment, lot of enjoyment. So excellent performers వాళ్ళు బాగా పర్ఫామ్ చేశారు. ఇప్పుడు ఈ క్రికెట్లో క్రికెట్ మ్యాచ్ పైన USA టీం ఎలా పర్ఫామ్ చేస్తుంది, వెస్ట్ ఇండీస్ టీం ఎలా పర్ఫామ్ చేస్తుంది అనేది చూద్దాం. ఇప్పుడే West Indies team captain Rovman Powell toss గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. So U S team will be batting first. Pitch పైకి కూడా డాన్స్ పర్ఫార్మర్స్ వచ్చారు. సో వీళ్ళందరూ ఇప్పుడు మనకి పర్ఫామ్ చేస్తూ చూపిస్తారనమాట. సో ఓన్లీ స్టేడియం బయటే కాకుండా స్టేడియం లోపల కూడా మనకి పిచ్ పైన కూడా మనకి డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది చూడబోతున్నాం. బార్బడోస్ కల్చరల్ ఆర్టిస్ట్ అంట వీళ్ళందరూ, వీళ్ళు ఇప్పుడు పర్ఫామ్ చేయబోతున్నారు. మనం చూడొచ్చు ఇలా పర్ఫార్మెన్స్. వాళ్ళ కల్చరల్ డాన్స్ అనమాట ఇది, బార్బడోస్ కల్చరల్ డాన్స్ ఇది.
Maximum వీళ్ళందరూ కూడా స్కూల్ స్టూడెంట్స్ లాగా అనిపిస్తున్నారు. Excellent, excellent performance. U S and West Indies national anthems being played. ఇప్పుడే సిక్స్ కొట్టారు. USA టీం వాళ్ళు ఎంత బాగా ఆడతారని ఎవరు ఊహించి ఉండరు. ఎంజాయ్మెంట్ అయితే పీక్స్ లో ఉంది. యుఎస్ అనేది కూడా ఇక్కడ నైబరింగ్ కంట్రీనే వీళ్ళకి, వెస్ట్ ఇండీస్ వాళ్ళకి. That was a fabulous hit. Six overs కూడా పూర్తవ్వకుండానే forty five for one U S team. They are playing extremely well. చూద్దాం ఫిఫ్టీ రన్స్ కొట్టగలరా ఈ పవర్ ప్లేలో అని చూద్దాం. Wow, that's a good catch. Oh, catch drop అయింది. Forty six for one after five point four overs. ఇప్పుడు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయింది. యుఎస్ టీం ఇప్పుడే ఒక వికెట్ పోగొట్టుకుంది. సో వాళ్ళ స్కోర్ వచ్చి ఫిఫ్టీ వన్ ఫర్ టూ. కానీ ఆడడానికి వచ్చింది ఎవరో తెలుసా? Aaron Jones, captain of U S A team. కానీ అతను యాక్చువల్ లోకల్ బార్బడోస్ బాయ్. అతను ఆరన్ జోన్స్ ఇక్కడ బార్బడోస్, అతను playing for U S A on his home ground. అతను యుఎస్ టీమ్ కెప్టెన్గా ఉన్నాడు, వాళ్ళ హోమ్ కంట్రీకి ఆపోజిట్గా ఆడుతున్నాడు. అది interesting factor. Finally West Indies team have got a lot of support now. They're gonna fall a third wicket.
sixty deliveries. The U S A.
U S టీంలో వాళ్ళ మెయిన్ బ్యాట్స్మెన్ అయిన ఆండ్రూ గౌస్ ఇప్పుడే అవుట్ అయిపోయాడు. So sixty one for three after eight overs. So first six overs వరకు చాలా బాగుండే వాళ్ళ స్కోరు. ఇప్పుడు యుఎస్ టీం వాళ్ళు ఎంతవరకు స్కోర్ చేయగలరు చూద్దాం. కానీ USA టీం ఆల్రెడీ ఒకటి ఓడిపోయింది కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ వెళ్ళే ఛాన్సెస్ తక్కువ. వెస్ట్ ఇండీస్ టీం వాళ్ళ హోమ్ టీం, వాళ్ళు ఖచ్చితంగా గెలిస్తేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు కాబట్టి సో వెస్ట్ ఇండీస్ గెలవాలనే కోరుకుంటున్నాను నేను. అప్పుడు కాంపిటీషన్ చాలా టఫ్ అవుతుంది, అందరికీ ఛాన్సెస్ ఉంటాయి. యుఎస్ టీం వాళ్ళు sixty nine for four score చేశారు at the end of ten overs. ఇప్పుడు లైట్ షో స్టార్ట్ అవుతుంది.
Middle of the innings. Oh, oh,
No more debating today, today, my future creating.
light show అనేది ఓన్లీ ఐపీఎల్లో అనుకున్నా, world cup మ్యాచెస్లో కూడా ఇక్కడ West Indies వాళ్ళు follow అవుతున్నారు.
Here I'm stating, we want the rating, hope and a pray, no deliberating, no plating, it ain't frustrating. So we see the better in our life we making. Because life is
It's just like అందరినీ జాయ్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి One of the moment అనమాట అది.
and we breaking.
వచ్చిన ప్రేక్షకులందరినీ పార్టిసిపేట్ చేసేలా చేయడం.
Celebrating. Cause there's no way we giving in, no giving up, so we say we go and bring all of the fight where we are from within. No stalling, so we do it broadly.
Half ఏ మార్క్లో బ్రేక్ అయిపోయింది. Applied the breaks perfectly. So కేవలం వాళ్ళు డబుల్ కూడా చేయలేకపోయారు పది ఓవర్లలో వాళ్ళ స్కోర్ని. సో ఫార్టీ ఎయిట్ రన్స్ ఉండే సిక్స్ ఓవర్స్ తర్వాత, ఇప్పుడు ఫిఫ్టీన్ ఓవర్స్ తర్వాత only ninety five for six. So nine ఓవర్స్లో only forty seven runs కొట్టారు. So West Indies have applied brakes and hopefully వాళ్ళు తొందరగా వాళ్ళని కంప్లీట్ చేసేసి వెస్ట్ ఇండీస్ తొందరగా గెలవాలని కోరుకుంటున్నాను. USA టీం కొంచెం స్ట్రాంగ్ ఆడుతుంది లాస్ట్ టూ ఓవర్స్ నుంచి. ఇప్పుడే వన్ బాల్ ఫస్ట్ బాల్కే బౌండరీ వచ్చింది. They are one one two for six. Oh ఓహో, that's a run out. No one goes there. Only one man was running. ఇప్పుడే కొంచెం గాడిలో పడింది అనుకున్నాము, ఇప్పుడే unnecessary run out by U S A team. ఇదే అమెచ్యూరిష్ ప్లేయింగ్ అంటారు. వాళ్ళకి ఇంకా ఎక్స్పీరియన్స్ రావాలి. జస్ట్ పరిగెడుతూ వెళ్ళిపోయాడు. Simple run out. Error by U S A team. ఒకరు పరిగెడుతూ వెళ్ళిపోయాడు, రన్ లేకపోయినా కూడా. And then that's another catch, simple catch. One one two for eight. Last ball of the eighteenth over. Wow, that's another fabulous Short six ఓవర్స్లోనే forty eight runs for one ఉండింది యూఎస్ టీమ్ స్కోర్. ఆ తర్వాత కేవలం ఎనభై రన్స్ మాత్రమే వీళ్ళు జోడించగలిగారు. ఆ తర్వాత ఆల్అవుట్ అయిపోయింది మిగతా ఫోర్టీన్ ఓవర్స్లో. సో డెఫినెట్లీ ఇదైతే ఛాలెంజింగ్ స్కోర్ కాదు వెస్టిండీస్ లాంటి టీంకి. వాళ్ళు నాకు తెలిసి కనీసం పదమూడు నుంచి పదిహేను ఓవర్లలో కొట్టి పడేస్తారు అనుకుంటున్నా. మ్యాక్సిమం పదహారు, అంతకు మించి వెళ్ళరని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళకి నెట్ రన్ రేట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఈ గ్రూప్లో ఆల్రెడీ వాళ్ళు ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయారు, ఇంగ్లాండ్ వాళ్ళేమో సౌత్ ఆఫ్రికా చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు వీళ్ళు USA ని ఓడగొట్టేసి నెక్స్ట్ సౌత్ ఆఫ్రికాని ఓడగొడితే వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని net run rate is very important కాబట్టి so West Indies will try try to win this match as early as possible. Fun in the swimming pool. అక్కడ మ్యాచ్ జరుగుతుంది, ఇక్కడ స్టేడియంలో స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేస్తున్నాం. This is the best part of West Indies. Fabulous, fabulous, fabulous enjoyment. Cheer girls కూడా ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లోకి రావడంతో పూల్ పార్టీ లాగా తయారైంది. So we're having a lot of fun here. Pool party అనేది ఇక్కడ అసలు అమేజింగ్ ఉంది. సో ఎప్పుడు నేను ఇట్లా ఒక స్టేడియంలో ఇట్లా ఎంజాయ్ చేస్తాను అనుకోలేదు. So it is amazing. So ఇక్కడ చీర్ గర్ల్స్ ఉన్నారు, ఇక్కడ మొత్తం ఈ కంట్రీ యొక్క బార్బడోస్ యొక్క ప్రెసిడెంట్ కూడా వచ్చింది, ఆమె కూడా మొత్తం ఎంజాయ్ చేస్తుంది. So fabulous, fabulous entertainment and this is next level, next level, next level of entertainment, enjoyment. So జనాలు ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, సూపర్గా ఉంది. So this is endless fun. Indies team score six point three ఓవర్స్లోనే sixty six రన్స్కి వచ్చేసింది. షై హోప్ హాఫ్ సెంచరీ కూడా చేస్తాడు. So it's very very easy win for West Indies. అది పన్నెండు ఓవర్లలో గెలుస్తుందా, పద్నాలుగులో గెలుస్తుందా, పదిహేనులో గెలుస్తుందా చూడాలి. వెస్టిండీస్ మాత్రం పక్కా గెలుస్తుంది. మాక్సిమం రెండు వికెట్లు మాత్రం పోగొ- కోల్పోయి గెలుస్తుందని అనుకుంటున్నాను. అసలు ఒక్క వికెట్ కూడా పోకుండా గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఈ వెస్టిండీస్ గెలుపుని plus West Indies versus U S A మ్యాచ్ని ఇక్కడ స్విమ్మింగ్ Pool లో ఫుల్ ఎంజాయ్ చేస్తూ చూస్తున్నా. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నా. బాల్ లిటరల్లీ నా దాకా వచ్చింది, కొంచెం క్యాచ్ మిస్ అయిపోయా. సో ఇప్పుడే నికోలస్ పూరన్ సిక్సర్ కొట్టాడు. One nought three for one West Indies score. ఇంకా హార్డ్లీ ముప్పై రెండు కూడా లేదు. పది పదకొండు నుంచి పన్నెండు ఓవర్లలోనే కొట్టేస్తట్టున్నారు వీళ్ళైతే. Super, super, super playing by West Indies team.
Runs to win in sixty balls. So maximum ఇంకో రెండు ఓవర్లలో కొట్టేస్తారు. ఒక ఓవర్లో కొట్టేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి నెట్ రన్ రేట్కి మంచి బూస్టప్ ఇచ్చుకున్నారు. సో నెక్స్ట్ మ్యాచ్ ఇంకా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అవబోతుంది. So it is very nice for the West Indies cricket. Fabulous winning. పదకొండు ఓవర్లలోనే గెలిచేశారు West Indies. Fabulous fabulous hitting. Match winner West Indies.
Well, with that six, Barbados, the West Indies have clinched stage three with just about nine overs to go, with nine wickets.
పన్నెండు నుంచి పద్నాలుగు ఓవర్లు అనుకుంటే పదకొండు ఓవర్లలోనే గెలిచేశారు. Super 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 batting by West Indies. ఇప్పుడే లైట్ గా సన్న సన్న చినుకులు పడుతున్నాయని చెప్పేసి కవర్స్ కూడా తీసుకొచ్చేస్తున్నారు. బాగా స్విమ్మింగ్ Pool లో కూడా ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడే పూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫోర్లు సిక్స్ వర్షంతో వీళ్ళు వెస్టిండీస్ వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేయించారు. మొత్తాన్ని పదకొండు ఓవర్లోనే గెలిచేశారు. So ultimate. And ఇప్పుడు వీళ్ళకి సౌత్ ఆఫ్రికాతో జరగబోయే మ్యాచ్ ఇంపార్టెంట్ మ్యాచ్. దాంట్లో గెలిస్తే వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది. దాంట్లో ఓడిపోతే మాత్రం ఇంగ్లాండ్ గెలిచే అవకాశం ఉంది కాబట్టి సో వీళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ కూడా మస్ట్ విన్ గేమ్ అనమాట. సో ఇంగ్లాండ్ ఈ రోజు సౌత్ ఆఫ్రికాతో ఓడిపోవడంతో ఇంగ్లాండ్ పరిస్థితి కొంచెం కష్టతరం అయిపోయింది. చూస్తున్నారు entertainment and enjoyment ultimate ultimate ultimate. So West Indies మామూలుగా మొన్న ఇండియా అండ్ బంగ్లాదేశ్ మ్యాచ్ లోనే ఇక్కడ అందరూ ఇండియా అండ్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ లోనే బోల్డ్ ఎంజాయ్ చేశారు. సో ఇప్పుడు వెస్టిండీస్ వాళ్ళ సొంత వాళ్ళ హోమ్ టీం ఉన్నప్పుడు ఎంజాయ్ చేయకుండా ఉంటారా? సో చాలా ఎంజాయ్ చేశారు. నేనైతే స్విమ్మింగ్ Pool లో సూపర్ గా ఎంజాయ్ చేశాను. ఏ ఏ ఏ ఏ ఏ వెస్ట్ ఇండీస్ అంటేనే ఎంజాయ్మెంట్. సో బార్బడోస్ లో సూపర్ ఎంజాయ్ చేశాను. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. సో మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్ లో తెలియజేయండి. That's it for now. This is R K signing off. Take care. Bye.